ఓ రామా, అయ్యో ఇద్దరన్నదమ్ములే ఓ రామా, బడికి పోయి వస్తాను పిల్లలైనా.
పిల్లలు బడి పోయి వస్తంటే అప్పటి వరకు 16 పిల్లగాళ్ళు పెరిగిళ్ళు, వాళ్ళ తోటి పిల్లగాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయమ్మా. ఊళ్ళో పెళ్లి సప్పుడు బ్యాండ్ సప్పుడు విన్న వాళ్ళు వాళ్ళు తల్లి వేడి కత్తారే అమ్మాయి. చంద్రకాంతారావు గుడిసె ముందు యారిల్లు పురుగులు పోతే చెవులకు గుడిసె ముందు యారిల్లు మాయమ్మ రాన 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 ఇద్దరు అన్నములు గుడిసె ముందు ఏరిల్లు.
అయ్యయ్యో నా కొడుకు సూర్యకాంత,
మా మమ్మీ
నా కొడుకు, నా కొడుకు సూర్యకాంత మహారాజా.
మా మమ్మీ అవ దెబ్బకెళ్ళేసిన
చింటూ చిన్న బాపురాయనే, నా కొడుకు సూర్యకాంత మహారాజా, నా కొడుక అలాగానే అల్లచ్చినావు కొడుకు, నా కొడుక నీ అయ్య వచ్చినాక నువ్వు 6 ఏళ్ళ వచ్చినావు
నీ అయ్య ఇద్దరు కానీ ఆయన
ఐదు వచ్చిన కారణాలు నీ ఎట్లా కూర్చుంది
కూడా అందరు కొట్టినారా? నీ అయ్య
అక్క? మరి ఐదు వచ్చిన కారణాలు పెట్టే కొడుక
నీ అయ్య సారంగా 3 నెలల గర్భితుంటున్నా నేను.
కాదు కొడుకుతో చెప్పుకున్నావా?
3 నెలల పోరు ఇలా మీ అయ్య వచ్చినాక 6 ఏళ్ళ వచ్చిండు.
నా మాట వింటలేవా? మరి వాళ్ళు
చాయ్.
మాకు శాసన చెప్తారా వాళ్ళు మమ్మల్ని దేవుడు.
వీళ్ళకు చిట్టిదేనా?
బిడ్డ సామలక్ష్మవ్వ,
మరి అక్క మరి బోళ్ళ సరోజనవ్వ,
మరి అక్క సరోజనవ్వ,
బావ సమ్మయ్య, మరి చెల్లె బోళ్ళ సుగుణవ్వ, మరి బావ రాజయ్య, మరి చెల్లె భూమ వినోదవ్వ, మరి బావ మల్లయ్య, మరి బిడ్డ పరిశ లావణ్యవ్వ, అల్లుడు రాజన్న, బిడ్డ ఎలుగు అటు రాసిండు.
బావ సమ్మయ్య, చెల్లె సుగుణవ్వ, బావ రాజయ్య, చెల్లె వినోదవ్వ, బావ మల్లయ్య, బిడ్డ లావణ్యవ్వ, అల్లుడు రాజన్న,
మరి బిడ్డ మరి ఎలుగు సారవ్వ, మరి అల్లుడు చంద్రయ్య, మరి అక్క మరి ఉడత సుగుణవ్వ, అంతేనక్క?
బిడ్డ సారవ్వ, అల్లుడు చంద్రయ్య,
మరి అక్క మరి ఉడత సుగుణవ్వ, మరి బావ సారయ్య.
అక్క సుగుణవ్వ, బావ సారయ్య కూడా ఇంతమంది కలిసి మరి చనిపోయిన సూర్య గారి పేరు మీద తింటుండదా తాగుతుంటదా? అయ్యో పొద్దు చిన్ని గొడవ తెలిసిన సన్ను కావద్దు, ఎవరి జీవికి ఆశపడకుండా సత్రజీవి చక్కగా సూర్యజీవి స్వర్గమే శరణని రామకీర్తన.
మనగాని వారి వల్ల ఏడి దూరయ్యా ఎడగా నారాడు. ఓ కొడక నాగరాజు నేను పోతానా, అయ్య బాకి చేరిందన్నాడా. కోడలా నవ్యవ్వ నేను పోతానా, నా బిడ్డ బయలమన్నాడా. నేను ఊరి మందిలోన ఏడి మీ మామ మీ మామ సరయ్యా. ఓ అక్క సమ్మవ్వ నువ్వైనా తవ్వా గాతవ్వే దొరికే. నువ్వైనా దారినా నేను వస్తా ఉన్నా నా అక్క సమ్మవ్వ. అల్లుడా మొయిలయ్యా నేను పోతానా, మామ బాకి చేరిందా. అల్లుడా మొయిలి మా అక్క సమ్మవ్వ మీ అవరత్తి నాడు నాయుడు మీరు ఆకిట్టేసుకొని ఏడుస్తా అంటే ఏడవకు నాయన, నీ మామను లేనా, మా అక్క ప్రాణం పోయినాడు మీరు అక్కిట్లు వేసుకొని ఏడుతండి ఏడవకు అల్లుడా నీకు తీర చెప్పినా అయ్యా. ఇక నేను పోతానా, మా మామ లేడా అని నా ఇల్లు మరవకుంది, నా తోలు మరవకన్నాడా. ఓ అంగ దగ్గర నా ఒక్క కొడుకు నాగరాజు, నా కొడుకు బయలమని చెప్పిపోయిందా మీ మామ సూరయ్యా. అయ్యో ఓ బిడ్డ సమలక్ష్మి నేను పోతానా, నా బాగిలేరినది. ఒక్క సరోజన బాబా సమ్మయ్యా ఇక నేను పోతానా అయ్యో, నా పలకములకి లాయుధాలు నా పలకములకి నేను పోతానా నాయన. ఓ అక్క సరోజనవ్వ, ఓ చెల్లె సుమనవ్వ, బావా రాజయ్య, మీ లచ్చిన అత్తగారి ఇల్లని అన్నదమ్ములు మన కూడి ఉన్నావు బావలు. మా బామ్మడి లేడాని నా ఇల్లు మరవకుంది అయ్యా, నా ఒక్క కొడుకు నాగా రాజు ఉన్నాడా అని మీకు చెప్పిపోయిందా.
ఓ చెల్లె వినోదవ్వ నేను పోతానా, అన్న బాగి వేరిందా? చెల్లెలు ఏడాదికి ఒక్కరాడు రాగి పండుగ వచ్చినాడు చెల్లె, మా అన్న సూరన్నున్నరాని ఆ మండల వరకు చెల్లెళ్ళు ఓ అన్న సూరన్న అనుకుంటే మీరు విసుకుంటే తిరిగి ఆ మీరు కట్టే రాకిటి బాకీ చేరిందా? అల్లల్లా నేరల్లో అన్న లేడాని మన ఇల్లు మరవకుంది, మన తొవ్వలు మరవకుంది. నా కొడుకు బయలమ బిడ్డ బయలమన్నాడా మీ తమ్ముడు సూరయ్యా? ఓ బావా మల్లయ్య నేను పోతానా, మా మళ్ళీ బాకి చేరిందా? ఓ బిడ్డ లావణ్యవ్వా, ఏ చిన్న పండుగ చిన్న బిడ్డ మా నాయనున్నాడని నువ్వు అద్దపాడత్తివి బిడ్డ. బతుకమ్మ పండుగ అంటేనే బిడ్డ నేను ఆయన కూలికారు కూలికాయ గడ్డలవి నా బిడ్డ లావణ్య అత్తదని నేను ఆరాట పడ్డనే బిడ్డ. బిడ్డ ఓ బాబు పట్టాలని నా మీద బిడ్డ నువ్వు కావున పడితీవా? ఓ బాబు కాదులాని నా మీద బిడ్డ నువ్వు గౌరవపడితీవా? మా బాపు లేడాని మన ఇల్లు మరవకవ్వా పోవంగా చిక్కినోడు నీ అన్న నాగరాజు ఉండడు బిడ్డ, మీరు కలవల నీళ్ళ పోలే బిడ్డ. అన్నకు తోడు నువ్వు బిడ్డ, నీకు తోడు అన్న నా బిడ్డ లావణ్య. అల్లుడా రాదన్నా నేను పోతానా, నా బిడ్డ బయలమన్నాడా? ఓ బిడ్డో సరవ్వా నేను పోతానా, నీ చెల్లె బయలమన్నాడా? అల్లుడా చంద్రయ్య నేను పోతానా, నా కొడుకు బయలమన్నాడా? ఓ అక్క సుగుణవ్వ నేను పోతానా, తమ్మిని బాకి చేరిందా?
ఓ బావా సరయ్యా నేను పోతానా ఏడయ్యా బామరిది. నాకు బలగమెంత మంది ఉన్నా శ్రమ తీరలేదు నా బిడ్డ లావణ్యో. నా అడవిలో నా కట్టుకునే వందనాల మాలు మీ బాపు సూరన్నా. అయ్యా భూమిలో నా కట్టుకునే బుక్కటి మాలు మీ బాపు సూరయ్యా. బాబు ఊరికి వెళ్ళినా నీ ఊరితో బిడ్డ ఆ తొవ్వ చూడకుంది. అయ్యా పల్లెకు పోయినా నీ పల్లె తొవ్వ బిడ్డ ఆ తొవ్వ చూడకుంది. ఓ బిడ్డలోనేవా ఇక నేను పోతానా బిడ్డ, తెల్లారితే బిడ్డ నువ్వు నీ పిల్లలు తీసుకొని నువ్వు వర్షాల్లో కూర్చుంటావా బిడ్డ. నేను భూమి మీద ఉన్ననాడు బిడ్డ బిడ్డ భైరవ ఎక్కంగా దిగంగా భైరవ నీ మీద భైరవ అన్నదే బిడ్డ. నీ ఊరికి పోయినాక ఓ బిడ్డ లావణ్య, నువ్వు ఇన్ని రోజుల బట్టి ఏ గుడికి పోయినావు ఏ తీర్థం పోయినావు అని అడుగుతున్నా బిడ్డ. నేను ఏ ఊరికి పోలేదు, ఏ పల్లెకి పోలేదు. మా బాపు సూరయ్య పండుగ జరుపుకోరచ్చురా బిడ్డ. మా బాబు చచ్చిండని చెప్పుకుంటావారే నా బిడ్డల
అల్లల్లా
అవ్వ బాబు లేని బిడ్డను చేసిపోయిందని నువ్వు చెప్పుదావా బిడ్డ? ఏ చిన్న పండుగ వచ్చినా బిడ్డ నువ్వు నీ పిల్లలందరే బిడ్డ. మీరు తిరిగల గుంపులోనే మీరు తిరుగుతుంటే బిడ్డ నా బిడ్డ రాలేదు, నా బిడ్డ పిల్లలంటే నా మనవలు మనవరాలు నాలుగు పలకవాని సమురానే పడ్డా సంతోషపడ్డా బిడ్డ. ఓ బిడ్డ లావణ్యమా నేను పోతారా నీ అన్న వైరవానే. నీ పిల్లలు ఇంటి ముందు రాగానే తాత సూరయ్యా అంట పిలుచుకుంటా అంటే బిడ్డ నా బిడ్డ పిల్లలు ఎరుగు ఉరికసి నేను సగర ఎత్తుకొని సరుముతున్నాను. ఎడవ్వ మీ బాబు ఎడగన్నారాడు మీ బాబు అన్నా. బాబు పూలకంట పోయిరాడా సూర్యకాంతి రాడా అల్లా
అవునా?
కొడకరారా కొడుకో నా కొడక, నా కొడక సూర్యకాంత పారే
అయ్యయ్యో
ఏందిరా ఏందిరా పోతుగల ఏందిరా ఏందిరా?
అవ్వా, ఏదో ఊళ్ళో సప్పులేంటి
ఓ కొడుకు ఊళ్ళో సప్పులంటే విద్య నీ అసలు పిల్లలకు నీ ఎత్తు పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతారే. ఈ పెళ్ళి ఎవరు చేస్తారు కొడుకు? నీకు అయ్యి ఉన్నారా?
లేడు.
అయ్యలేకపాయ అవనున్నా కానీ కొడుక నేను మూడు రాళ్ళు వెళ్తే మనిషి ముందు ముందు నడిచి మాట్లాడుతున్నా పెళ్లి చేస్తానా?
అవ్వలేవా
ఏం చేస్తావు కొడుకు? మనకు ఎవరు లేరు, దిక్కు ఎవరు లేరు. నువ్వు ఐదు వచ్చిన కార్యాలు వచ్చినావు.
అవ్వా, ఎంతైనా మా తోటి పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే మాకు పెళ్ళి
పెళ్ళి ఎవరు చేస్తారా? నీ ఇప్పుడు చెప్తుంది నీకు అర్థం కాలేదు పోడా.
ఏంది?
మనకి ఎవరు ఇస్తారా?
సరే, నువ్వు ఎంతైనా 3 రోజులు 3 రోజులు పెళ్లి చేద్దానని తోడబుట్టిన అన్నదమ్ములు లేరా?
ఓ కొడుకు నన్ను ఉన్నదని చెప్తేనా మీ అన్నింటి పోదామంట, మీ అన్నింటి పోదామంటే నా అక్కడ పోతే అక్కడ పులి లేదు, పెద్ద పులి. తప్పున అవగాహన వచ్చేవారు అక్కడ ఆ పోరు ఉంటుంది. ఆ పోరు ముఖం చూస్తే నా పానం పోదురా.
కీడు పాడుగా.
పోదా అక్క చెప్పు, నా పానం పోదా? పట్టుకున్నా అదే ఇంకేంది అన్నట్టు.
ఓ
కొడుకా వాళ్ళు లేరు లేరు. నేను అవ్వను వాళ్ళు అయ్యంటే తారు నువ్వు.
ఏమని నీ అవ్వని కాదన్నా,
నేను అవ్వను
నువ్వు కాదని చెప్పిన అవ్వ. ఎంత తోడబుట్టిన అన్నదమ్ములు ఉన్నారా
ఉన్నారా?
చెప్పు.
లేరు. కొడతావు రామని
నీ తోడబుట్టిన అన్నదమ్ములు ఉన్నారా?
ఉన్నాడు
నీ అన్న పేరు ఏం పేరు?
డాల్లాయుడు.
మంచిగా ఉన్నది మీ అవ్వ, మంచిగా పెట్టింది పేరు. నీ పేరు డాలి.
నా అన్న పేరు డాల్లాయుడు, నా పేరు డాలమ్మ.
అవ్వ మంచి పెట్టింది మీ అవ్వ పేరు.
మా అవ్వ మొక్క.
శబాస్. అవే నీ ఎల్లడల్లడలవు నీ అన్నగన్న బిడ్డలే
నాన్నకు అన్నకు బిడ్డలు లేరు రే నా కొడుకు,
రాని రాని
అన్నకు బిడ్డలు లేరు రే నా కొడుక, అన్నకి ఇద్దరు కొడుకులే నా కొడుకు.
నువ్వు అబద్ధం ఆడకే.
నేను అబద్ధం రగ్గి పూర్తి కానీ
ఎత్తున అగ్గి చల్లారినాక బూడి అయితే నిప్పైతుందా?
నీ ఎవరి కొట్టు అయిపోరా, ఏ కొట్టురా పోడా.
అగ్గి ఎట్లున్నా చల్లారిన బూడిది కాకపోతే ఆ నిప్పు అయిద్దా?
కొడుక నీ బాంచిన కొడుక, ఈ దెబ్బలు ఎందుకు పడాలి? చెప్తే అయిపోతుంది.
చెప్పు మరి.
కొడుక ఆగురా, బీపీ డౌన్ అయింది.
అవ్వ మస్తు వచ్చింది దెబ్బకే.
కొడుక నా అన్న గర్వాన నా వదిన శాంతమణి గర్వాన ఇద్దరు కొడుకులు,
ఇద్దరు కొడుకులే, బిడ్డలు లేరు.
ఒక్క బిడ్డ ఉన్నది కానీ కొడుక ఆ పోరు పుట్టి మూరులడా అవ్వని మింగింది.
అమ్మా
అవ్వగండన పుట్టిన పోరు అయ్యగండన పుట్టవచ్చు, అయ్యగండన పుట్టిన పోరు మేనత్తల గండన పుట్టవచ్చు, మేనత్తల గండన పుట్టిన పోరు మేన బావల గండన పుట్టవచ్చు.
అని
నువ్వు ఆడిపోత కొడుకు
అబ్బో
దాని పోతుంది పాల పోదురా అద్దు. అందుకని చెప్తాను.
మనిషి మగ మనసు ప్రాణం పోతుందా? శబాస్. అది ఎవగడ పుట్టే పోరు కాబట్టి
పోరు వారు నా మాట పట్టుకుని మా అన్న పోరు పోరాల ముఖం చూస్తలేడు. నా అన్న కొత్త మాల కట్టుకొని కొత్త మాల మీద నా అన్న మళ్ళీ పెళ్లి చేసుకుని రాజ్యం వెళ్తాంట.
నీ మాటలు మళ్ళీ పెళ్లి చేసుకున్నా
ఏందిరో మా అన్నకి ఏమైందిరా? నా అన్న మొగోడా మళ్ళీ పెళ్లి చేసుకున్నా.
ఇంకా అయ్యో వాళ్ళు ఏమంటారు, మీ అన్న మొగడే పెళ్లి చేసుకునే నువ్వు కూడా చేసుకున్నా అంటారు.
నాకు మీ ఇద్దరు లేరు, మీ ఇద్దరు లేకపోతే చేసుకుంటూ
అవా పాడు
బాగా
ఎంతైనా కానీ నీ అన్న బిడ్డ ముఖం చూస్తే ప్రాణం పోదని కొత్త మాల మీద మళ్ళీ పెళ్లి చేసుకుని రాజు వెళ్తానన్నవే నావో.
మీ వదిన వచ్చిన కంచెలు పోలేదు. ఇలా పోయి మీ అన్న మందులు చేద్దాం.
అద్దు కొడుకని బాంచం దబ్బున మనం ఆడి ఆగరా దెబ్బుర ఆడి వేరమనుకో ఆ పులి పాడు కానీ బతుకుంటే కదేరా నా దాని పేరు కొడుకని బాంచం అవ్వగన్నా పుట్టి అది అవ్వగా నాన్న పుట్టినా పోరున్నది.
కొత్త మాలకాడ పోదామా? పులి ఎక్కడ?
ఇంకా దాని ముఖం చూడద్దు నా కొడుకు వద్దురా నా కొడుకు కూరు. దాని ముఖం చూస్తే కొడుక నీ పానం పోతుంది, నా కడుపు కాలినట్టు కొడుకు. అది అవ్వయ్య కండన పుట్టిన పోలిరా.
సరే మనం అన్నట్టు అవ్వగానే పుట్టిన పోరి పాత మాలకాడ ఉన్నదన్నావు. కొత్త మాలకాడ మీ అన్న పెళ్లి చేసుకుని మన రాజ్యం వెళ్తానన్నావు. అవ్వ కొత్త మాల వేడికైనా అవ్వా మనం వెళ్ళి పోదామే డాలవ్వో, మనం వెళ్ళి పోదామే డాలవ్వా.
మరి మీరు అక్కడ పోయినాక అవ్వ పాత వాళ్ళ కాడికి పోదామని అనద్దు.
నేను ఆడికి పోదామంటే నువ్వు వచ్చిన తొట్టు
నా కొడుకు నా వాడికి గిరిదాటడు మీరు ఎందుకు నవ్వుతారు? సాలు మీద నేను సోదరు గారికి ఓహో నవ్వగానే అయిపోయా. ఓ అత్త కోలు అత్తలు కోలు అత్త బాబుతారు. ఓ ఇళ్ళమైన సాగులు ఇదే వాడు బాగున్నారు. ఇళ్ళమైన సాగుతులు అక్క చిక్క నాకు ఇళ్ళమైన సాగుతులు.
ఏ అక్క ఇక్కడికి అవ్వా కొత్త మాలకాడ పోయి మీ కొత్త వదినను
కొత్త మాలకాడి పోయి మా అన్న నన్ను మా కొత్త వైపు నువ్వు శబ్దం కానీ పాత మాలకాడి పోవద్దు.
చా రామరామకు ఎక్కడ పోతావా?
నా కొడుకు లింగాన నా కొడుకు నా మాట గిరిదాటు నీ కొడుకు సిద్ధకుంటున్నాడు. రా నా కొడక రామ రామ మనం వెళ్ళిపోదాము రామ రామ. చింటూ
బాగా పొలగాని పట్టుకునేమో
పొలాడు నాద బెండకాయ మంచిగుంటుంది బెండకాయ. రా రా నా కొడక రామ రామ మనం వెళ్ళిపోదాము రామ రామ. అవ్వగారు ఇంటికైనా అవ్వగారు ఇంటికైనా అవ్వగారు ఇంటికైనా చింటూ అవ్వగారు ఏదుర్రు అవ్వగా ఆయన ముఖం నాలుగు బాబు.
కాదని
అవ్వగారు ఇంటికైనా రామ రామ మనం వెళ్ళిపోదాము రామ రామ. అవ్వగారు ఇంటికైనా రామ రామ మనం వెళ్ళిపోదాము రామ రామ. చిన్న బాబు నవ్వుతాడు, చిన్న బాబు నవ్వుతాడు,
రామ రామ
చిన్న బాబు నవ్వుతాడు రామ రామ బాధ పడకురా రామ రామ. అవ్వగారు ఉల్లి అడుగు పెట్టింది.
అయితే అది గట్టి అనుకుంటు.
ఆ తల్లి డాలం అవ్వగారు ఉల్లి అడుగు పెట్టిందమ్మా. అమ్మా ఊళ్ళకెళ్ళి వత్తరమ్మ రామ రఘురామ.
రామ రఘురామ రామ రామ రామ.
కొడుకు రారా.
గాయన రా సురపతి
ఆ ఊళ్ళో ఎవరున్నారమ్మా రామ రామ.
బిత్తిరి పోసి.
ఆ ఊళ్ళో బట్టలన్నీ ఒకరికి వేసుకున్నది సాకలచ్చమ్మా. సాకరి పోవాలా?
రారా, ఎందుకు?
అగో ఐదు పని కానల పని బట్టలను మూట కట్టుకున్న సాకరికి బయలు సాకలచ్చమ్మా. సాకరి లచ్చమ్మా రామ రామ తన బయలు వెళ్ళినదా.
వాళ్ళకు పట్టకోలు, వాళ్ళకు పట్టకోలు, వాళ్ళ
అమ్మ సాగల లచ్చవా వద్దం అంటే తల్లి కొడుకులు ఇద్దరే రామ రామ.
రామ రామ. మరి సాకలచ్చామని డాలవకేవరక ఎవరో గిట్టవాడు వస్తానని దానికి కాటకోస్తుంది.
తల్లి కొడుకు ఆ తల్లి కొడుకులు ఇద్దరు రామ రామ వాళ్ళ వద్ద ఉన్నారే రామ
రామ రామ.
రామ రామ రామ.
ఆగాల ఏవో సాకలచ్చి
రామ రామ.
ఎందుకని మనం దూరం ఉంటా
సాకలచ్చి కాదు
పొద్దుగాల పొద్దుగాలే ఎదురైతే ఇది.
సాకలు ఏమంటే నేను దానవ దొరసాన్ని
అయ్యో డాలీ,
దీని మాట చూడున్నావా? నేను దొరసాన్ని, సాకలు, నేను ఏం మాట్లాడాను?
ఓ డాలీ,
ఉండాలంట.
అట్టగా కానీ
ఏమంటున్నాను నేను?
చీరలు కూడా పోతుంది, రేకులు పెడితే కూడా పోతుంది. పండుగ వచ్చిన ఆడల్లా బొమ్మ వచ్చిన ఒక్కాడు బిడ్డ ఒక్కాడు బిడ్డ అని మీ వదిన శాంతిలో నిన్ను అస్సలే మరవకపోయేది.
ఓ మా వదిన దేవత, మా వదిన దేవత.
నువ్వు గంటికి వచ్చినావు లంచే, గంటికి వచ్చినావు డాలి లంచే, నీ అవ్వ కడుపు కావాలా
ఏంటి అవి? నువ్వు విడతలు కొడతావు నువ్వు సాకదారా?
విడిచిన బట్టలు
ఇడిచిన లంగాలు, ఇడిచిన లంగాలు.
ఏంటే ఒకటి ఏంది లంచే?
ఏంటి అవి?
నన్ను సిగ్గునా లంచే? ఈ శరీరం నా లంచం ఉండా తోడబుట్టి అన్నభార్య చచ్చిపోతే రావు లంచే. ఇప్పుడే తెస్తావు లంచే, ఇప్పుడే కత్తాను. చీర కూడా పడుతుంది, రేకులు కూడా పడుతుంది. అచ్చిన బిడ్డలు సర్వపిండి పెట్టు, ఉప్పుడు పిండి పెట్టు, ఒక్కడు బిడ్డ గౌరవంగా దాని లంజ నేను లంచే.
అబ్బో
ఓ లంజ గుంజిగా నీకు ఎవరు దొరకలేరకా ముసల్లా ఉంచుకుంటావు లంజ కొడుక.
అయ్యో అయ్యో
వాడు నా కొడుకు కాదే
వీడెక్కడ దాని ఎక్కడ లంజ కొడుక?
ఓ సాకలచ్చి, ఓ సాకలచ్చి, ఓ సాకలచ్చి, నా కొడుకు నా పొరుచుకుంటా నేను
నీకెవరు దొరకలేరా బాడుక?
ఇది బిత్తిరి ఉన్నట్టు
దొరుకుతుండే ఆయన ఇలా
ఇద్దరు కూడా వస్తాడు ఏమనుకుంటారావా?
పోరు
నా కొడుకు,
కడుపు కావాలా?
నా కొడుకు.
పర్సన్ తెస్తే పోరు తెలుస్తుంది.
నీ పేరేం పేరు?
సూర్యకాంత మహారాజు నా కొడుకు.
ఓ లంజ గుంజిగా, మీ అవ్వకు సిగ్గు లేకుండా నీకేం సిగ్గు లేదురా? మీ అవ్వకు సిగ్గు లేకుండా అడ్డగాడిదలో పెరిగిన లంజ కొడుక, మీ మామ మీ మేనమామ భార్య మీ అత్త చచ్చిపోతే రావు లంజ కొడుక, నీ అవ్వ కడుపు కాల.
ఏంటి అర్థం?
అయ్యో అయ్యో దేవుడే,
చూడు ఏంటియో
సాకల చిడిచిన బట్టలతో కొట్టింది.
ఆ బట్టలు చల్లకుండా ముత్తు ముత్తు వాసన వస్తారు.
మంచుకున్నావా?
ఎవరెవరే అవ్వ బట్టలన్నీ
సాగ మీ సాగలో ఒక్క లెక్క ఉంటుందా?
ఎవరైతే సపేరా.
కాపోళ్ళయి సాలోళ్ళయి తెలుగోళ్ళయి
ఈ అద్దావ చెప్పకు మాయ. నేను ఊళ్ళో రాక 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 ఊళ్ళో కట్టావా సాకలు ఇడిచిన బట్టలు తడి కొట్టింది నా. నువ్వు వద్దంటే పోదామంటే కొడుకో, ఇంకా వరకు ఎన్ని దెబ్బలు ఉన్నాయో నాయన.
అవ్వ ఎన్ని దెబ్బలు పడ్డా మంచిగా నాన్న ఒక్కనే అత్త అయిపోయింది. ఈ దెబ్బలు వస్తున్నావా?
నువ్వైనా రావు లంజ కొడుక.
దూరం రా పోడ, నువ్వు దూరం రా, నాకంటే ఏం కాదు కదా, నువ్వు దూరం దూరం ఉండు కొడుకు.
అవమానం నీకు మా పాడుకోవు.
ఏ మా
ఆటగాడుతో పెరిగిన గుంజిగా
నువ్వు ఎన్ని ఇచ్చినా మంచిదే నాకు.
మాన లేక వచ్చిన అబ్బో
చెట్లంటే సిగ్గు ఎక్కడ
ఎంత ముత్తు ముత్తు వాదన వస్తాయి బట్టలు. కొత్త మాలు వేటకమ్మ రామ కొడుకు రారు పోదామని కొత్త మాలు కాడికి వాసన చూడు కొడుకు. వాళ్ళు కొత్త మాలు వేటకమ్మ రామ.
వేటకైనా కొత్త మాల
ఇక మా అన్నడాల కూర్చున్నాడు కుర్చీ మీద. అయ్యో అయ్యో రే అయ్యయ్యో రా అయ్యో ఏమేను
ఏమి
మీద మందులో అన్నా మన ఏమనో అయింది అన్ను నాన్న మళ్ళీ ఏమైంది?
చెల్లె ఏంది ఎందుకు వస్తావే?
మంచిగా అంటాడు.
నాన్న మరి ఏమో అయిందిరా అన్న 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 నీకు పిల్లవు దచ్చనా మొగుడు దచ్చనా అన్ను అన్న అన్న నువ్వు మొగోరు బడిగా మళ్ళీ పెళ్లి చేసుకున్నావు అన్నా అన్న అన్న
నేనెవరు చేసుకోవాలరా అన్న?
నేను
చేసుకోమని ఎవరంటారు నిన్ను?
చెల్లె ఎందుకు వస్తావు? ఇక్కడ కూర్చోవే.
నువ్వు కూసోమని అన్నావు కానీ నాకు కూసో బుద్ధి అవుతుందా అన్ను అన్ను అన్నా
నేను పసకాడ అన్న.
నాకు ఎన్నంత ముత్తు ముత్తు వాసన వస్తాను నన్ను
ఊకోవే చెల్లె, ఊకో ఊకో.
నీకు పిల్లము దచ్చనా మొగుడు దచ్చనా అన్ను. ఏడో
ఏడవా ఏడవా.
దేవత లంజముండా, దేవత లంజముండా, బుచ్చబుల చీకి దేవత బుచ్చబుల వచ్చినాము చదివి లంజముండ కావచ్చు.
అటు మళ్ళీ మళ్ళీ
ఏందే చెల్లె?
ఎట్లయితే అట్లా ఆ కడాకులు ఉడిచే చీపురు కట్టబట్టు. ఎవరు? ఎరకసీరు భార్య సుకన్య. మరి ఆడబిడ్డ నాకెరికేనా? ఎట్లయితే అట్లా ఎట్లయితే మా బిడ్డలైతే దుండోళ్ళు అయితే చీపురు కట్ట దొరికింది. ఈ దుండోళ్ళు మా నాన్న పొద్దున పైసలు అన్న మధ్య చీపురు కట్టి కొడతా లంజని ఎవరు.
షామిత పని అందాలి, అది బాగా తెచ్చిచ్చింది. అది షామిత పని తెచ్చిచ్చింది.
ఇక రాముడు రావణ రామ రామ రావణ రావణ రామ రావణ రావణ రామ రామ.
అన్న
చెల్లె,
లంజముండ ఎవరివే? ఎవరివే నువ్వు?
యువతి ఓ లంజ, మా అన్న, మా అన్న.
నా మౌనం పెడతాను లంజముండ ఎవరివే? ఎవరు? ఎవరు? ఎవరు అది?
అమ్మో
ఎవరు బాబు?
మా చెల్లె, మా చెల్లె,
మొక్కడు.
ఓ అన్న, ఎవరి సిగరెట్ కొడుతుంది
నా కొత్త పెళ్ళం.
నాకు అంటే వదిన.
ఆ, ఆ.
నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడన్నా చెప్పొద్దారా అన్నా? అన్నా అన్న, నేను వచ్చి మంగళారతి పడుతున్నా అన్ను.